నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం మసాలా దోశని తయారు చేసుకుందామా. బయట హోటల్స్లో ఎలా చేస్తారో అదేవిధంగా చేద్దామా. ఇంట్లోనే తయారు చేసుకోండి. ఇలాగా ఒక గిన్నెలోకి ఒక గ్లాసు మినపప్పును తీసుకొని, గుండు పప్పు మినపప్పు అయితే మంచిది. తర్వాత నీళ్ళల్లో బాగా కడిగి 2-3 సార్లు బాగా కడిగి పక్కన పెట్టి మంచినీళ్ళను వేసి బాగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలు, ఒక 5 పచ్చిమిర్చి, ఒక స్పూన్ నూనె వేసి కొంచెం ఒక 2 రెక్కల చింతపండుని కూడా వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత వాటిని మనం పక్కకు పెట్టుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. మనం ఆ లోపల ఒక గిన్నెలోకి 3 గ్లాసుల రేషన్ బియ్యం, రెండు స్పూన్ల శనగపప్పు, ఒక స్పూన్ మెంతులు వేయాలి. వాటిని కూడా నీళ్ళల్లో బాగా కడిగి 2-3 సార్లు కడిగి మంచి నీళ్ళను వేసి బాగా బాగా కడిగి ఆ నీళ్ళను తీసేసి మంచి నీళ్ళను పోసి ఒక గంట సేపు నాననివ్వాలి. తర్వాత ఒక స్పూన్ అటుకులను వేసి ఒక చిన్న గిన్నెలోకి వేసి బాగా కడిగి ఆ నీటిని కూడా నీళ్ళని తీసేసి మళ్ళీ మంచి నీళ్ళని పోసి బాగా నాననివ్వాలి. నానిన తర్వాత ఇలా రెడీ అవుతుంది. మినపప్పు అనేది గంట సేపు అయిన తర్వాత ఇలా బాగా నానింది. బియ్యం కూడా ఇలా బాగా నానిపోయినాయి. పల్లీలు పచ్చిమిర్చి కూడా మనం వేసిన మిశ్రమం అనేది పక్కన పెట్టేసుకున్నాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక 4 ఆలూని తీసుకొని, ఆలుగడ్డలను తీసుకొని కొన్ని నీళ్ళను ఆలుగడ్డలు మునిగే వరకు నీటిని పోసి మూత పెట్టి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించాలి. ఒక స్పూన్ ఉప్పును కూడా వేయండి. దాంట్లో వేసి మూతను పెట్టి బాగా వాటిని బాగా మెత్తగా అయ్యే వరకు బాగా ఉడికించాలి. తర్వాత మనం పల్లీలలో మనం పల్లీల మిశ్రమం అనేది ఇలా రెడీ అయింది. బాగా పల్లీలు అనేది బాగా చల్లారిన తర్వాత ఒక 2-3 కరివేపాకు రెమ్మలను కూడా వేయండి ఇలాగా. తర్వాత మనం ఆలుగడ్డలన్నీ ఒక 2-3 విజిల్లు వచ్చిన తర్వాత ఇలా మెత్తగా ఉడికిపోతున్నాయి. ఇలా చేత్తో ఇలా అంటే ఇలా పొట్టు అనేది ఊడి వస్తే మెత్తగా ఉడికినట్టు. తర్వాత మనం మిక్సీ జార్లోకి మినపప్పు, బియ్యం, అటుకులు కొన్ని కొన్నిగా వేసి బాగా మిక్సీ జార్లో మిక్సీని పట్టుకోవాలి. తర్వాత మనం ఆలుని ఇలా నీళ్ళని తీసేసి బాగా చల్లారనివ్వాలి. మిక్సీ జార్లో మినపప్పు, బియ్యం కూడా వేసి దాంట్లో కొన్ని వాటర్ వేసి కొన్ని కొన్నిగా వేసి మిక్సీ జార్లో మిక్సీని పట్టుకోవాలి. పిండి చేసే మినపప్పు బియ్యం అనేది ఒకరోజు ముందే అనేది ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకొని నానబెట్టుకున్న తర్వాత చేయండి. మరుసటి రోజు పల్లీల చట్నీ, ఆలుగడ్డ ఆలు కర్రీని ఇలా రెడీ చేయండి. పిండి అనేది ఒకరోజు నైట్ మొత్తం బాగా పులిసిన తర్వాత ఇలా రెడీ అవుతుంది. మీరు ఒకవేళ టైం ఉంటే ఉదయం నానబెడితే బియ్యం అనేది నైట్ వరకు నానిపోతుంది. ఒక 5-6 గంటలైనా నాననివ్వాలి పిండి అనేది. తర్వాత కొద్దిగా మనం ఒక చిన్న గిన్నెలోకి మనం కావాల్సినంత తీసుకొని దానిలో సగం స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత పల్లీలు, పచ్చిమిర్చి దాంట్లో మిక్సీ జార్లో వేసి కొన్ని వాటర్ కూడా వేసి మిక్సీని పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా రెడీ అవుతుంది. తర్వాత మనం ఈ పల్లీ చట్నీకి మనం పోపును రెడీ చేసుకుందామా. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోకి ఒక స్పూను నూనె వేయాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పసుపు, ఎండుమిర్చి ఒక 2 ఎండుమిర్చి, ఒక 2-3 కరివేపాకు రెమ్మలు కూడా కొంచెం కట్ చేసి వేసుకోండి. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మాడనివ్వకుండా చూసుకోండి పోపు అనేది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పల్లి చట్నీలో ఆ పోపుని మనం వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత మనం ఆలు కర్రీని రెడీ చేసుకుందామా. స్టవ్ ఆన్ ఆలుని మనం మెత్తగా ఇలా మెత్తగా చేత్తో మెదుముకోవాలి ముందే. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసి ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకటైతే సరిపోతుంది. తర్వాత పచ్చిమిర్చి అనేది ఇలా ఉప్మాకి మనం ఎలా కోస్తామో అలా రౌండ్గా ఒక 5 పచ్చిమిర్చిలను కూడా ఇలా రౌండ్గా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ సన్నుప్పు కూడా వేసుకోండి. తర్వాత బాగా దాంట్లో పసుపు కూడా వేసుకోండి. తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత ఆలు మిశ్రమాన్ని వేసుకొని ఇలా కలుపుకోండి. ఆలూన అనేది ఒకవేళ ఉడకకపోతే కొంచెం మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఒకవేళ మెత్తగా కాకపోతే తర్వాత కొంచెం 2 నిమిషాలు బాగా ఉడికించిన తర్వాత పక్కకు పెట్టేసుకోండి. ఆలు కర్రీ అనేది రెడీ ఉంది. తర్వాత మనం దోశ అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక దోశ ప్యాన్, నాన్ స్టిక్ అయినా ఐరన్ ప్యాన్ అయినా మీరు ఏది వాడితే అది పెట్టుకొని బాగా కొంచెం వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత మనం పిండి అనేది ఈ విధంగా దోశ అనేది వేసుకొని మధ్యలో మనం ఆలు కర్రీని, ఆలు స్టఫింగ్ అనేది చేసుకున్నాం కదా, దాన్ని ఆ కర్రీని ఆలు కర్రీని అనేది మధ్యలో పెట్టాలి. ఒక స్పూన్ ఆయిల్ కూడా పైన వేయాలి, ఎందుకంటే క్రిస్పీనెస్ రావడానికి. ఆలూని ఇలా మొత్తం దోశకు అనేది సమానంగా కలిసేటట్టుగా చేసి ఎర్రగా కాలనిస్తే దోశ అనేది రెడీ ఉంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching. Like and share మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్.